శుభోదయం ప్రియమిత్రులారా, ఈ ఉదయకాల దైవ ధ్యానమునకు స్వాగతం. దేవుని పరిశుద్ధ వాక్య భాగములో నుండి యాభై తొమ్మిదవ కీర్తన పదిహేడవ చరణాన్ని చదువుకుని దేవుని వాక్యమును ధ్యానము చేద్దాం. దేవుడు నాకు ఎత్తైన కోటగాను కృపగల దేవుడుగాను ఉన్నాడు. నా బలమా, నిన్నే కీర్తించెదను. దేవుడి ఈ లేఖన భాగం ద్వారా మనతో మాట్లాడునుగాక. ఆమేన్. అనుక్షణము ప్రాణగండం, ప్రతి నిమిషము ప్రమాదం పొంచి ఉంది. ఇలాంటి భయంకర విపత్కర పరిస్థితుల మధ్యలో దావీదును దేవుడు క్షేమంగా కాపాడుతూ వచ్చాడు. దావీదు భక్తునికి శారీరక హింసే కాదు, మానసికపరమైన హింసను కూడా కలగజేశారు. అన్యాయమైనటువంటి అపనిందలు మోపుతూ కత్తులతో నరికితే శరీరానికి గాయం అవుతుంది కానీ కత్తిపోటుల్లాంటి మాటలతో హృదయాన్ని గాయం చేశారు. వినువారెవరూ లేరనుకుని తమ నోట నుండి మాటలు వెళ్ళగ్రక్కుదురు, వారి పెదవులలో కత్తులున్నవి అంటాడు దావీదు. ప్రియమిత్రులారా, ఆనాటి దావీదు భక్తునికే కాదు, ఈనాడు నిన్ను కూడా గాయపరిచేవారు అనేకులుంటారు. శరీరాన్ని గాయపరచకపోవచ్చేమో కానీ కత్తిపోటుల్లాంటి మాటలతో హృదయాన్ని గాయపరిస్తే మనసు నిండా వేదన నిండిపోయి అవమానంతో తలదించుకుంటూ కళ్ళ నిండా నీళ్లు నిండి అయోమయ పరిస్థితుల్లో అంగలారుస్తున్నావా? ప్రియమిత్రమా, మాటల చేత గాయపరిచే వీరందరినీ దావీదు ఎంత తేలికగా తీసి పారేశాడో చూడండి. సాయంకాలమున వారు మరలా వచ్చెదరు, కుక్కల వలె మొరుగుచు పట్టణము చుట్టూ తిరుగుదురు. పద్నాలుగో వచనంలో కూడా సాయంకాలమున వారు మరలా వచ్చెదరు, కుక్కల వలె మొరుగుచు పట్టణము చుట్టూ తిరుగుదురు. కత్తిపోటుల్లాంటి మాటలు మాట్లాడి హృదయాన్ని గాయపరిచే వీరందరినీ కూడా కుక్కలతో సమానంగా ఎంచాడు దావీదు భక్తుడు. కారణమేంటో తెలుసా? హేతువు లేకుండానే కుక్కలు మొరుగుతూ ఉంటాయి. ఏదో తన జాతి కుక్క మొరిగింది కదా అని ఈ వీధిలో కుక్క కూడా మొరిగినట్టు, ఎవరో ఏదో అన్నారని వాస్తవాలు తెలియకుండా మాట్లాడేవారే ఎక్కువ.
వారి మాటలు నీ హృదయానికి గాయాన్ని కలిగించవచ్చు, మనసును వేదనతో నింపొచ్చు. కానీ గడ్డి పరకలాగా తీసి అవతల పారవేసి సంతోషంగా దేవుని సన్నిధిలో స్తుతించగలుగుతూ ఉన్నాడు. కారణం ఏంటో తెలుసా? తొమ్మిదవ చరణంలో ఈ మాట ఉంది, నా బలమా, నీ కొరకు నేను కనిపెట్టుకొనుచున్నాను, నా ఉన్నతమైన దుర్గము దేవుడే. దేవుని కొరకు కనిపెట్టుకున్నాడు గనుకనే ఎవరెన్ని మాటలన్నా, ఎవరెలాంటి పరిస్థితులు అతనికి కల్పించినా చెక్కు చెదరకుండా దావీదు భక్తుడు దేవుని కొరకు తన తరములో సేవ చేయగలిగాడు. ప్రియమిత్రులారా, నీ ప్రాణం తీయాలని లేక మాటల చేత నీ హృదయాన్ని గాయపరచాలని ఎన్ని రకాల ప్రయత్నాలు ఎంతమంది చేసినా దేవుని కొరకు కనిపెట్టుకుని ఉంటే భక్త దావీదులాగా నీవు కూడా దేవుణ్ణి స్తుతించగలుగుతావు. ఎందుకో తెలుసా? దేవుని కొరకు కనిపెట్టుకుని ఉన్నప్పుడు ఆయన నీకు ఆశ్రయంగా మారిపోతాడు. నీవు నాకు ఎత్తైన కోటగా ఉన్నావు, ఆపద్దినమున నాకు ఆశ్రయముగా ఉన్నావు. నీ బలమును గూర్చి నేను కీర్తించెదను, ఉదయమున నీ కృపను గూర్చి ఉత్సాహగానము చేసెదను అంటూ దేవుని గణపరుస్తూ దేవుని సన్నిధిలో కీర్తిస్తూ ముందుకు సాగిపోయాడు భక్త దావీదు. ఈనాడు మనం కూడా భక్త దావీదుతో గొంతు గలుపుదాం, మహాదేవుణ్ణి ఆశ్రయించి మనసారా ప్రభుని స్తుతిందాం. అపనిందలు మోపేవారి మాటలను కుక్క మొరిగిందన్నట్టు తీసి పారేద్దాం. అట్టి జ్ఞానాన్ని దేవుడు మనకు సమృద్ధిగా అనుగ్రహించి స్తుతించే నాలుకను అనుగ్రహించునుగాక. ఆమేన్.